Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పాలకూర సాగులో అధిక దిగుబడి సాధించాలంటే ఎలాంటి రకాల ఎంపిక చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఆకుకూరల్లో మనం మంచి పోషక విలువలు ఉన్న పాలకూరను ఎక్కువగా వాడతాం. పాలకూర సాగుకు సారవంతమైన మురుగునీరు సౌకర్యంగా వెళ్ళగలిగే నేలలు, చౌడు భూములు అనుకూలంగా ఉంటాయి. ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉంటే పూత వచ్చి ఆకులు కూరగా పనికిరావు. అందువల్ల ఉష్ణ మండలాల్లో దీనిని చలికాలంలో పండిస్తారు. పాలకూరను దక్షిణాది రాష్ట్రాల్లో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, చల్లని కొండ ప్రాంతాల్లో ఏప్రిల్ నుంచి జూన్ వరకు విత్తుకోవచ్చు. పాలకూర విత్తాక మొదటి కోత మూడు నుంచి నాలుగు వారాలకు వస్తుంది. తరువాతి వారం పది రోజులకు ఒకసారి చొప్పున నాలుగు నుంచి ఆరు కోతలు తీసుకోవచ్చు. పాలకూరలో అనువైన రకాలను ఎంపిక చేసుకుని సాగులో మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులను పొందే వీలుంటుంది. పాలకూరలో ఆల్గ్రీన్, ఆర్కా అనుపమ, పూసా జ్యోతి, పూసా పాలక్, జాబ్ నర్గ్రీన్, ఊటీ ఒకటి వంటి రకాలు అనువైనవి. ఆల్గ్రీన్ రకంలో ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకొక కోత తీసుకోవచ్చు. ఎకరాకు ఆరు నుంచి ఏడు కోతల ద్వారా ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. రెండున్నర నెలలకు పూత వస్తుంది. ఈ రకంలో ఆకులు, కాడలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆర్కా అనుపమ రకంలో ఆకులు పెద్దగా, మృదువుగా, ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి ఎక్కువ కోతలు తీసుకోవడానికి అనుకూలమైన రకం. దీని పంటకాలం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు. పూసా పాలక్ రకాన్ని న్యూఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ నుంచి విడుదల చేశారు. ఈ రకం ఒకే విధమైన లేత ఆకులను కలిగి ఉంటుంది. జాబ్ నర్గ్రీన్ రకంలో ఆకులు పెద్దవిగా, మందంగా, మృదువుగా ఉంటాయి. ఎకరాకు పదకొండు నుంచి పన్నెండు టన్నుల దిగుబడి వస్తుంది. పూసా జ్యోతి రకంలో ఆకులు మందంగా, పెద్దగా, మృదువుగా ఉండి వీటి ఆకులను సలాడ్ లాగా వాడతారు. ఆరు నుంచి ఎనిమిది కోతల్లో ఎకరాకి పదహారు నుంచి పంతొమ్మిది టన్నుల దిగుబడి వస్తుంది. ఊటీ ఒకటి రకంలో ఆకులు నలభై నుంచి యాభై సెంటీమీటర్ల పొడవు, ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వెడల్పు ఉంటాయి. నలభై ఐదు రోజుల్లో మొదటి కోత వస్తుంది. తర్వాత పదిహేను రోజులకొక కోత చొప్పున నాలుగు కోతలు తీసుకోవచ్చు. సాగు చేసిన రకం, పాటించిన సేద్య పద్ధతులను బట్టి దిగుబడి ఉంటుంది. ఎకరాకు పది నుంచి పన్నెండు కిలోల విత్తనాలను ఇరవై సెంటీమీటర్ల ఎడం సాళ్లలో మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల లోతులో మళ్లలో విత్తుకోవాలి. వారం పది రోజుల్లో గింజలు మొలకెత్తుతాయి. ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది టన్నుల పశువుల ఎరువుతో పాటు ఆఖరు దుక్కీలో ఎకరాకు పది కిలోల నత్రజని, పది కిలోల భాస్వరం, ఇరవై కిలోల పొటాష్నిచ్చే ఎరువులు వేయాలి. ప్రతి కోత తర్వాత ఎకరాకు పది కిలోల నత్రజని పైపాటుగా వేసి నీరు పెట్టాలి. పేనుబంక, ఆకు తినే గొంగళి పురుగులు ఆశిస్తే రెండు మిల్లీలీటర్ మలాథియాన్ లేదా వేప సంబంధిత పురుగు మందులను, ఆకుమచ్చ తెగులు సోకితే మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ చొప్పున లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు మందు పిచికారీ చేశాక కనీసం పది రోజుల వ్యవధి ఇచ్చి ఆకు కోయాలి. ఆకుకూర పంటలపై తక్కువ మందు, అవశేషాలు గల పురుగు మందులను వాడాలి. ఈ విధంగా సరైన రకాల ఎంపిక చేసుకుంటే రైతులు మంచి దిగుబడులు పొందవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే పాలకూర సాగుకు సారవంతమైన మురుగునీరు సౌకర్యంగా వెళ్ళగలిగే నేలలు, చౌడు భూములు అనుకూలంగా ఉండి ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉంటే పూత వచ్చి ఆకులు కూరగా పనికిరావు. పాలకూరను దక్షిణాది రాష్ట్రాల్లో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, చల్లని కొండ ప్రాంతాల్లో ఏప్రిల్ నుంచి జూన్ వరకు విత్తుకోవచ్చు. పాలకూర విత్తాక మొదటి కోత మూడు నుంచి నాలుగు వారాలకు వస్తుంది. తరువాతి వారం పది రోజులకు ఒకసారి చొప్పున నాలుగు నుంచి ఆరు కోతలు తీసుకోవచ్చు. పాలకూరలో ఆల్ గ్రీన్, ఆర్కా అనుపమ, పూసా జ్యోతి, పూసా పాలక్, జాబ్ నర్గ్రీన్, ఊటీ ఒకటి వంటి రకాలు అనువైనవి. ఆల్ గ్రీన్ రకంలో ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒక కోతను తీసుకొని ఎకరాకి ఆరు నుంచి ఏడు కోతల ద్వారా ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. ఆర్కా అనుపమ రకంలో ఆకులు పెద్దగా, మృదువుగా, ముదురు ఆకు పచ్చ రంగులో ఉండి ఎక్కువ కోతలు తీసుకోవడానికి అనుకూలమైన రకం. దీని పంటకాలం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు. పూసా పాలక్ రకం ఒకే విధమైన లేత ఆకులను కలిగి ఉంటుంది. జాబ్ నర్గ్రీన్ రకంలో ఆకులు పెద్దవిగా, మందంగా, మృదువుగా ఉంటాయి. ఎకరాకు పదకొండు నుంచి పన్నెండు టన్నుల దిగుబడి వస్తుంది. పూసా జ్యోతి రకంలో ఆకులు మందంగా, పెద్దగా, మృదువుగా ఉండి వీటి ఆకులను సలాడ్ లాగా వాడతారు. ఆరు నుంచి ఎనిమిది కోతల్లో ఎకరాకి పదహారు నుంచి పంతొమ్మిది టన్నుల దిగుబడి వస్తుంది. ఎకరాకు పది నుంచి పన్నెండు కిలోల విత్తనాలను ఇరవై సెంటీమీటర్ల ఎడంసాలలో మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల లోతులో మళ్లలో విత్తుకోవాలి.